ఏదైతే టీడీపీ ప్రభుత్వం, ఏదైతే కూటమి ప్రభుత్వం పూర్తి స్థాయిలో సిద్ధంగా ఉందని చెప్తున్నారు. అంతేకాకుండా.
గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి ఏ రకంగా దిగజారిపోయింది, ఎటువంటి కొరతలు ఉన్నాయి, ఎటువంటి తీవ్ర ఇబ్బందులు రాష్ట్రం ఎదుర్కొంటా ఉంది ఆర్థిక పరంగా అనే విషయాన్ని వారు చెప్పే ప్రయత్నం చేశారు. ఈ రోజున్న పరిస్థితుల్లో ఐదు సంవత్సరాల్లో జరిగిన విధ్వంసం ఇరవై సంవత్సరాలకు సరిపడా జరిగింది. దాన్ని సరిచేయాలంటే ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. అయినప్పటికీ కూడా పూర్తిగా వెంటిలేటర్లోకి వెళ్ళిన రాష్ట్రాన్ని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం అందిస్తున్న సహకారం కారణంగా ఇవాళ వెంటిలేటర్ నుంచి బయటికి తీసుకొచ్చాం. ఆక్సిజన్ జరుగుతుంది, ఆక్సిజన్తో రాష్ట్రం నడుస్తూ ఉంది అని చెప్పారు. ఎందుకంటే రాష్ట్రం ఆదాయం పెంచుకోవడానికి అవకాశాలు లేని విధంగా రాష్ట్రాన్ని విధ్వంసం చేశారు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం గ్రాంట్ల మీద కానీ, లేదా ట్యాక్స్ డెవల్యూషన్ ద్వారా వచ్చే నిధుల ద్వారా కానీ, ఇతరత్ర రాబడి నుంచి కానీ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన పరిస్థితి. ఒకవైపు అనేక కేంద్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రాయోజిత పథకాలు, సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్ ఏమైనాయో వాటినన్నింటినీ మూసివేసి రాష్ట్రం నుంచి ఇవ్వాల్సిన వాటాలు ఇవ్వకుండా, పేదలకి ఇల్లు లభించకుండా, పేదలకి గ్రామాల్లో మౌలిక సదుపాయాలు కలపకుండా, ప్రతి ఇంటికి సురక్షితమైన నీరు అందకుండా, అనేక పథకాలు ప్రజలకు అందకుండా వాళ్ళ జీవన ప్రమాణాలను తగ్గించేసి ఇవాళ ఆర్థిక అభివృద్ధిని ఎక్కడో పద్నాలుగు శాతం ఉంటున్న ఆర్థిక అభివృద్ధిని తొంభై తొమ్మిది శాతానికి దిగజార్చిన క్రమంలో ఈ రాష్ట్రాన్ని బాగు చేయాలంటే మరికొంత సమయం పడుతుంది. అయినప్పటికీ కూడా కేంద్ర సహకారంతో మేమిచ్చిన ప్రతి మాటను నిలబెట్టుకుంటామనే విషయాన్ని స్పష్టంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా కేంద్రం నుంచి సహకారం అందుతా ఉందనే విషయం చెప్పడం జరిగింది. వారి కారణంగానే ఇవాళ అమరావతి నిర్మాణానికి పదహైదు వేల కోట్లు గ్రాంట్ రూపంలో వచ్చిన, లేదా హడ్కో రుణం ద్వారా వచ్చిన, లేదా పోలవరం జీవనాడి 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 అని చెప్పి ఐదు సంవత్సరాల పాటు ఒక్క శాతం పనులు కూడా మీరు పూర్తి చేయకపోతే ఇవాళ మళ్ళా అదే కేంద్ర ప్రభుత్వం సహకారంతో పన్నెండు వేల ఐదు వందల కోట్లతో చంద్రబాబు నాయుడు గారు పనులు ప్రారంభించి ఆ జీవనాడిని పూర్తి చేసి ఇరవై మూడు లక్షల ఎకరాలకు సాగునీరు అందించాలనే ప్రయత్నం చేస్తున్నా, లేదా ఆర్థికంగా పారిశ్రామికంగా అభివృద్ధి చేసి రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్లి సంపద సృష్టించడమే కాకుండా ఈ రాష్ట్రంలో నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడం కోసం మూడు ఎకనామిక్ కారిడార్లలో నాలుగు నోడ్లలో నిధులు తెస్తున్నా, ఇవన్నీ కాకుండా లక్షల కోట్ల పెట్టుబడులు, అది గ్రీన్ హైడ్రోజన్ లో కానీ, లేదా బీపీసీఎల్ రిఫైనరీలో కానీ, లేదా బల్క్ డ్రగ్ పార్క్ లో కానీ, ఇతరత్ర అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో కానీ, లేదా
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి Kadapa Varthanu like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, Kadapa Vartha.